ఘట్టమనేని కుటుంబం నుంచి మరో హీరోను లాంచ్ చేసేందుకు అంతా సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే Mahesh Babu పాన్ ఇండియా రేంజ్లో సత్తా చాటుతున్నారు. త్వరలో ఆయన సోదరుడు రమేష్ బాబు కుమారుడు జయకృష్ణ చిత్ర పరిశ్రమలో ఎంట్రీ ఇచ్చేందుకు రెడీగా ఉన్నాడు. మహేష్కి అన్నయ్య అయిన రమేష్ బాబు కూడా హీరోగా పలు చిత్రాలు చేశారు కానీ పెద్దగా నిలదొక్కుకోలేకపోయారు. తర్వాత వ్యాపారాలు చూసుకున్నారు. కొన్నేళ్ల క్రితం అనారోగ్య సమస్యలతో ఆయన చనిపోయారు. బాబాయిగా జయకృష్ణను ఇండస్ట్రీకి పరిచయం చేసే బాధ్యతను మహేష్ తీసుకున్నారు. ఘట్టమనేని వారసుడు జయకృష్ణకు జోడీగా బాలీవుడ్ హీరోయిన్ రవీనా టాండన్ కుమార్తె రాషా టాండాని టాలీవుడ్కు పరిచయం కాబోతుందని వార్తలు కూడా వస్తున్నాయి. రషా తైక్వాండోలో బ్లాక్ బెల్ట్ పొందింది. ఇక సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటుంది. ఇప్పుడు వీరిద్దరూ కలిసి సినిమా చేస్తున్నట్లు వార్తలు రావడంతో నెట్టింట viral అవుతుంది. RX 100, మంగళవారం సినిమాల ఫేమ్ దర్శకుడు అయిన భూపతిని దర్శకుడిగా తీసుకున్నారని ఇన్ఫర్మేషన్. ఎమోషనల్ లవ్ స్టోరీతో జయకృష్ణను చిత్ర పరిశ్రమకు పరిచయం చేయాలనే ఆలోచనతో అజయ్ భూపతి ఉన్నారని టాక్. మహేష్ బాబును లాంచ్ చేసిన నిర్మాత అశ్విని దత్ జయకృష్ణని కూడా ఒక నిర్మాతగా పరిచయం చేయబోతున్నారని ఇండస్ట్రీలో టాక్. ప్రజెంట్ అంతా ఫిక్స్ అయినప్పటికీ త్వరలో ఈ విషయంపై క్లారిటీ ఇస్తారు. ఇకపోతే మహేష్ రాజమౌళి సినిమాలో అయితే బిజీగా ఉన్నారు. ప్రజెంట్ షూటింగ్కి విరామం ప్రకటించడంతో జయకృష్ణ లాంచింగ్ పనులైతే చూసుకుంటున్నారట.